నంద్యాల జిల్లా ప్యాపిలి మండలం గార్లదిన్నె గ్రామంలో కొద్ది రోజుల క్రితం జరిగిన అమ్మవారి జాతరలో ఆ గ్రామానికి చెందిన వీరయ్య అనే మాదిగ వ్యక్తి పాల్గొని డ్యాన్స్ వేస్తుండగా ఆ గ్రామానికి చెందిన అగ్రకులస్తుడు చీమ సుధాకర్ రెడ్డి అనే వ్యక్తి మరికొంతమంది కలిసి, నీవు మాదిగ కులమునకు చెందిన వాడివిరా, మేం పాల్గొన్న జాతరలో నీవు ఎందుకు పాల్గొనుచున్నావు అని విచక్షణరహితంగా కొట్టి అసభ్యకరంగా కులం పేరుతో దూషించి అవమానపరిచి రాళ్లతో కొట్టిన వ్యక్తులపై చట్ట ప్రకారంగా విచారణ జరిపి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుతో పాటు మూడు వందల ఏడు కేసును కూడా నమోదు చేయాలని, మాదిగ వీరయ్య అనే వ్యక్తి కుటుంబానికి ప్రస్తుతం వెంటనే న్యాయం చేయాలని, నష్టపరిహారం ఇప్పించవలసిందిగా, ఆ జిల్లాలో మరలా అలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలని ఈరోజు నరసరావుపేట రెవెన్యూ డివిజన్ అధికారి గారైన సరోజినీ రెడ్డిని కలిసి వినతి పత్రం సమర్పించడమైనది.
మాదిగ రిజర్వేషన్ పోరాట సాధన సమితి ఎంఆర్పిఎస్ఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మాన్యశ్రీ గౌరవనీయులైన బొంగ సంజయ్ మాదిగ గారు, అలాగే రాష్ట్ర వర్కింగ్ అధ్యక్షులు టిఎం రమేష్ మాదిగ గారు ఆదేశాల మేరకు ఉమ్మడి కర్నూలు నంద్యాల జిల్లాలో రెండు రోజుల క్రితము నంద్యాల జిల్లా ప్యాపిలి మండలం గార్లదిన్నె గ్రామంలో గత రెండు మూడు రోజుల క్రితము ఒక జాతర అమ్మవారి జాతర ఉత్సవాల్లో మాదిగ కులానికి చెందిన వీరయ్య అనే వ్యక్తి పాల్గొన్నాడని ఆ గ్రామంలో రెడ్లు సీమ సుధాకర్ రెడ్డి అనే అతను, అతని అనుసరులు కొంతమంది రెడ్డిస్ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు నువ్వు మా జాతరలో పాల్గొంటావు అనేసి మాట్లాడి అతని మీద విష విషకరంగా దాడి చేసి గాయపరిచి అసభ్యకరంగా మాట్లాడి కులం పేరుతో దూషించిన వారిపై చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోవాల్సింది కదా. ఈరోజు రాష్ట్ర అధ్యక్షుల ఆదేశాల మేరకు నర్సాపేట ఆర్డీఓ గారికి మెమోరాండా ఎంఆర్పిఎస్ఎస్ ఆధ్వర్యంలో సమర్పించడం జరిగినది. దీనిలో ముఖ్య ఉద్దేశము ఈ రాష్ట్రం ఏర్పడి ఐదు సంవత్సరాలు కావస్తున్నా కానీ ఎప్పుడు దళితులను లక్ష్యం చేసుకుంటూ దళితుల మీద దాడులు, మాదిగల మీద భయంకరమైన దాడులు నిర్వహించుకుంటూ చేసుకుంటూ వస్తుంది. ప్రశ్నించేవాడి మీద అక్రమ కేసులు బనాయించుకుంటా చివరికి మీడియా సోదరులు, మీడియా మిత్రులు వాళ్ళు రాస్తేనే ఈరోజు నాలుగు గోడల మధ్య జరిగి వాళ్ళు రాస్తేనే ఈరోజు నాలుగు గోడల మధ్య జరిగే సంఘటన కూడా న్యాయం జరుగుతుంది కొంతమందికి. ఈ పల్నాడు జిల్లాకి ఎంతోమంది చాలామంది మామూలుగా అర్జీలతో వస్తుంటే వాళ్ళ మీడియా వాళ్ళ సోదరులు వాళ్ళ స్టేట్మెంట్ వల్ల కూడా కొన్ని కుటుంబాలకు న్యాయం జరుగుతుంది. అలాంటి మీడియా వాళ్ళు కూడా మొన్న జరిగిన అమరావతి ఇసుక రీచ్లో జరిగిన దాడిని కూడా మేము మీడియా ప్రతినిధులపై చేసిన దాడిని కూడా ఎంఆర్పిఎస్ఎస్ తరపున మేము ఖండిస్తున్నాము. అలాగే ప్రశ్నించే వారిపై దాడులు, ఆ చివరికి మీడియా సోదరులు కానీ దళితులను లక్ష్యం చేసుకుంటా అధికారాన్ని అడ్డం పెట్టుకొని అగ్ర కులస్తులు మొత్తం కలిసేసి ఈ రాష్ట్రం ఏర్పడ్డాక మాదిగలనే టార్గెట్ చేస్తూ జరుగుతూ వస్తుంది. దానిలో దీని తరపున ఎంఆర్పిఎస్ఎస్ పల్నాడు జిల్లా తరపున ఒకటే చెబుతున్నాము, ఇలాంటి దాడులను పునరావృతం కాకుండా చట్టం వెంటనే చర్య తీసుకొని అక్కడ ఉన్న జరిగిన ఘటన మీద వాళ్ళల్లో ఏడుగురు దోషులను తెలిసిపోయింది. ఏడుగురు మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి అలాగే త్రీ not seven వెంటనే అమలు చేయవలసింది కదా. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆ కుటుంబం ఏరే మాదిగ అనే కుటుంబానికి నష్టపరిహారం చెల్లించి ప్రభుత్వం వెంటనే ఆదుకొని అక్కడున్న లాండ్ ఆర్డర్ అక్కడ ఉన్న జిల్లా ఎస్పీ గారికి కూడా విజ్ఞప్తి, అక్కడ అలాంటి ఘటనలు ఆ జిల్లాలు పునరావృతం కాకుండా చూడాలని, లేని పక్షంలో అలాంటి జరిగితే రాష్ట్ర అధ్యక్షులు చర్చించి రాష్ట్ర వ్యాప్తంగా మేము ఎంఆర్పిఎస్ఎస్ ఆధ్వర్యంలో ప్రతి కలెక్టర్ ఆఫీసు ముట్టడిస్తామని సభాముఖంగా ఎంఆర్పిఎస్ఎస్ పల్నాడు జిల్లా తరపున మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము.